ముగ్గురు వేసింది కాబట్టి తనట్లో ముగ్గురు వేసింది కాబట్టి మరి తెలంగాణ రాష్ట్రం వచ్చింది అంటే ఏ మాత్రం సందేహం లేదు అవునా అంటే చిత్తపడిన గట్ట అంటే అంత మన రాష్ట్ర చరిత్ర మారింది మన అదే చిత్తపట్ట గడ్డ నుంచి ఇవాళ ఎక్కడికి నా లాభం నుంచి బతుకమ్మకి రమ్మని మీరు నన్ను పిలిచినందుకు చాలా సంతోషం ఎందుకంటే చాలా ఏళ్ళు నేను రాలేని చిత్తపట్ట మీ అందరికి కూడా తెలుసు కానీ ఈ సంవత్సరం ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి పోయిన సంవత్సరం ఇంకొక రకమైన బాధాకరమైన పరిస్థితులు ఉన్నాయి కానీ ఈ సంవత్సరం ప్రత్యేకమైన పరిస్థితిలో కూడా మరి నన్ను హక్కులు చేర్చుకొని మీరందరినీ ఇక్కడికి రమ్మన్నందుకు నిజంగా ధన్యవాదాలు నీకు ఒక మాట చెప్పాలి ఎవరికైనా కథ అంటే చాలా ప్రేమ ఉంటుంది ఎవరికైనా కూడా సొంత ఊర్లో అనేకమైన జ్ఞాపకాలు నాకైతే చిన్నప్పటి నుంచి మన చిన్నపడతలో కులాలకు మతాలకు అతీతంగా అందరం కలిసి అన్ని పండుగలు చేసుకున్నట్టు చాలా బలంగా గుర్తుంది నేను ఏడు ఎనిమిది తొమ్మిది పది తరగతుల వరకు కూడా ప్రతి సందర్భంగా ఇక్కడికి వచ్చేది దసరాకు బతుకమ్మ అందరం అన్ని కులాలను కలిసి మంచిగా ఆడుకున్నాం మీరు ఏదైతే మన చింతమండికి ఏదైతే నాకు నేర్పించిందో అన్ని కులాలను కలుపుకోవాలని అన్ని మతాలను కలుపుకోవాలని మన చింతమండికి ఏదైతే నేర్పించిందో నేను దాన్ని తీసుకొని మొత్తం తెలంగాణ అంతా తిరిగి ప్రతి పల్లెలో ఈ బతుకమ్మను తీసుకొని తిరిగిన మీ అందరికీ తెలుసు తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ పెట్టుకొని ప్రతి పల్లెలో కాళ్ళ బతుకం పెట్టుకొని తిరిగిన అంటే నాకు ఈ చింతమంటే ఇచ్చిన ధైర్యమే తప్పితే ఇంకొకటి కాదు అందుకనే

ఇవాళ ఊరు ఊరంతా కథలు వచ్చి మీ బతుకమ్మ పండుగ చేసుకోవడమే సాక్ష్యంగా నేను భావిస్తా మరి ఇదే ఉన్నవాడి కొనసాగాలి ఎందుకంటే మీ ఆశీర్వాదంతో ఒకసారి కేసీఆర్ గారు ఇక్కడి నుంచి ఒక భూకంపం పుట్టించి తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చి మేము కూడా మరి మీరు ఆశీర్వాదం ఇస్తే ఇది నా జన్మభూమి ఇది నా అమ్మవారి మరి ఈ జన్మభూమే మరి భవిష్యత్తులో కర్మభూమి కూడా రావచ్చు ఎవరైనా కాదు ఆనాడు ఆంధ్రలో పెద్ద పెద్ద నాయకులు వంద లక్షలు పెడితే తోసుకొని పోయి ముళ్ళ పరిస దాచుకొని పోయి బుల్లెట్లకు ఎదురు పోయి ఉద్యమం చేసినటువంటి వారసత్వం ఉన్నది ఏదో రాజకీయంలో కొన్ని అంశాలు పెడితే ఎవరు ఆగేది లేరు ఖచ్చితంగా చింతమండ కోసం సిద్దిపేట కోసం ఒకసారి కాదు మళ్ళా మళ్ళా వస్తాం ఆంక్షలు పెడితే ఇంకా ఎక్కువ సార్లు వస్తాం మరి ఇట్లా రావడం వల్ల ఇక్కడి నుంచి ఆలోచన చేయడం వల్ల తెలంగాణ తెలుసు మనందరం తలెత్తుకొని పని చేసేలాగా రాష్ట్రం తీసుకొచ్చి పెట్టింది మరి చంద్రుడు అని చూస్తారు చాలా మంది ఇక్కడ చంద్రం సార్ చంద్రం సార్ చింతమడక మరి అట్లాంటి చంద్రుడికి ఇవాళ మచ్చ తెచ్చే పని కొంతమంది వేసింది నేను అదే మాట చెప్పిన మచ్చలేని చంద్రుడికి మీరు మచ్చ పెట్టిందనే మాట మీరు మచ్చ పెట్టిందని నేను చెప్పంగానే తల్లిని పిల్లలు కాకుండా వాపింది అట్లయినా అమ్మగారి ఊరు మీరు నన్ను కడుపులో కడుపులో పెట్టుకొని రండి మీరు తప్పకుండా ధైర్యం కోల్పోకండి మా ఊరికి రండి అమ్మగారి ఊరికి రండి అని మీరు పిలిచింద్రు అందుకే చెప్తున్నా మీ ఈ జన్మలో మర్చిపోలేను నేను ఈ సంవత్సరం డెఫినెట్ గా వాళ్ళతో ఇష్టమైన పరిస్థితుల్లో ఉన్న కుటుంబానికి దూరం చేసిందనేటటువంటి బాధతో ఉన్న సమయంలో ఊరు వాళ్ళందరూ అండగా నిలబడి మరి నన్ను పిలవడం చాలా సంతోషం ఎన్నరూ కూడా సంతోషంలు ఉంటే ఎవరైనా పిలిస్తే తింటారు పోతారు మర్చిపోతారు కానీ దుఃఖంలో ఉన్నప్పుడు ఉన్నోళ్ళే నిజమైన స్నేహితులు ఇవాళ దుఃఖంలో ఉన్నటువంటి నాకు అండగా నిలిచినటువంటి మీ అందరికి మళ్ళొకసారి హృదయపూర్వకంగా నేను వందనాలు తెలియజేసుకుంటున్నాను మీ అందరికీ తెలుసు అటువంటిది తల్లి బాగుండాలి తల్లి బాగుండాలని కొట్లాడేటటువంటి నన్ను కుటుంబం నుంచి చేసినటువంటి వాళ్ళ మాత్రం నేను వదిలిపెట్టాలని

ఇస్తనే కూడా మొగ పిల్లలందరూ బయటికి పోతే రామేశఖా మీ మండలంకొచ్చేస్తే బార్ కు కన పెట్టాలి కదా ఆట పాట కబట్టి ఆట పాటల పరి ముని